నాయన, మీ భక్తి, మీ వాత్సల్యము, గురువు పైన ఉన్నటువంటి మీ ప్రేమ, మీ భక్తి చాలా గొప్పగా ఉన్నాయి. మీరు ఈ బోధ తెలుసుకునే అర్హులని సూతుడు మీరు అడిగిన గురుగీత రహస్యాలు, గురువు యొక్క మహత్యము, గురువు యొక్క గొప్పతనము పూర్వము కైలాసములో పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. వాళ్ళు ఏం చెప్పుకున్నారో దాన్ని నేను శ్రద్ధగా తెలుసుకొని గురువు ద్వారా మీకు తెలియజేస్తున్నాను, మీరు కూడా శ్రద్ధగా వినండి అని చెప్పి సూతుడు శౌనకాదులకు తెలియజేస్తారు. కైలాసంలో ఏం జరిగింది అంటే, ఆ కైలాసము మహా రమ్యంగా తీర్చిదిద్దబడి శివుని యొక్క శిష్యులైనటువంటి నందీశ్వరుడు, భృగీశ్వరుడు మొదలైన వారు పూజ చేసే సమయంలో వీళ్ళందరూ ధ్యానమూలం గురువర్మూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువర్వాక్యం, ముక్తి మూలం గురుకృప. ముక్తి అనేది మన కలగాలి అంటే గురువు కృప ఉండాలి. అన్ని బంధాలను తల్లి తండ్రి బంధు బాంధవులకు మనం కల్పిస్తారు. అన్ని బంధాలలో మనల్ని ప్రవేశింపజేస్తారు. గురువు మనకు ఆ బంధాలను రహితం చేస్తాడు. గురువు చేసే మేలు అది. తల్లిదండ్రులు, బంధు బాంధవులు, హితులు, సుతులు కంటే గురువు ఎందుకు గొప్ప అంటే వాళ్ళందరూ బంధాలను కల్పిస్తారు. ఇదిగో మన మతం ఇది, మన కులం ఇది, మన ఆచారం ఇది, మన జాతి ఇది, మన సాంప్రదాయం ఇది, మన ఇల్లు ఇది, మన పొలం ఇది, మన అవ్వ తాత, ఇటువంటివన్నీ కూడా మన అంతఃకరణములో పెట్టి వాటిని మనం చింతించి తద్వారా వచ్చే సుఖదుఖాలను అనుభవిస్తూ జీవితాన్ని ఒక మహాభయంకరమైన కూపం అనే బంధములో బంధింపజేస్తారు. మమకారాలు పెంచి పెద్ద చేస్తారు. గురువుగారు ముక్తికి కారకుడు. ఏ ముక్తిని ప్రసాదిస్తాడు? ఈ ఆత్మ అనేది మన నిజస్వరూపము అనేక బంధాలలో ఇరుక్కొని ఉంది. మొట్టమొదట దేహ బంధములో ఉంది. ఆత్మ దేహము రెండు వేరు వేరు వస్తువులైనా కలిసి ఉండడం వల్ల దేహము ఆత్మ రెండు నేనేననే భావనతో భక్తులు ఉంటారు. గురువు గారు వచ్చి దేహము అనాత్మ, దేహి ఆత్మ అని రెండింటినీ వేరువేరుగా తెలియజేసి నిన్ను అనాత్మ నుంచి వేరు చేస్తాడు గురువు. మొదట ఎంతటి వారైనా స్వశక్తితో వేరు కాలేరు, గురుశక్తి కావాలి. గురువు లేకపోతే వాళ్ళు